Darsi మరియు Darsi చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. Darsi పొదిలి రోడ్డులోని Darsi ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమరా బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్లో ప్లాట్లు కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, 40 అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్లో ఫ్లాట్లు కొరకు త్వరపడండి. సంప్రదించవలసిన నంబర్లు 9505082613. Shri Bhramara BVSR homes.
Darsi పట్టణం పొదిలి రోడ్లోని శ్మశాన స్థలాన్ని municipal chairman Narapusetti Pichaiah, tahsildar M Shravan Kumar, municipal commissioner Maheswararao గురువారం పరిశీలించారు. ప్రభుత్వ నిధులతో శ్మశాన వాటికను అభివృద్ధి పరచాలని స్థానికులు అధికారులను కోరారు.
ప్రాథమికంగా ముందు నోటిఫై చేయించండి, అదొక్కటే మెయిన్.
ఎంఆర్ఓ గారు కూడా ఎంఆర్ఓ గారిని అడిగాము, అడిగితే మీతో మాట్లాడిన తర్వాత చేద్దామని చెప్పి ముందు మిమ్మల్ని చూడడం విజిట్ చేయమని చెప్పారు.
జరగాలి సార్.
మాదేం సార్, ఎంఆర్ఓ గారు మాకు పొజిషన్ సర్టిఫికేట్ మాకు ఇచ్చి
అదే ఇస్తామన్నారు సార్, సార్ కూడా ఇస్తామన్నారు.
దాంట్లో దీంట్లో లేదు.
అంటే ముందు
మొన్న మనం లలిత్ గారి దగ్గర చెప్పింది కూడా దీని గురించి సార్. ప్రాథమికంగా 4 వార్డులు మేజర్ సమస్య.
లేని దాని ఎక్కడెక్కడ ఉన్నాయో మాకు ఏ వార్డులో వాళ్ళు లేని ఇక్కడ లేదని చెప్తే దాన్ని బట్టి మేము ఎంఆర్ఓ గారు ప్రపోజల్ చేస్తాం.
వాళ్ళు 9 ఇచ్చారండి.
మళ్ళీ దాన్ని
ఇప్పుడు మాకు ఎంఆర్ఓ గారు ఇచ్చారనుకోండి, మీ సార్ చెప్పినట్టు మేము ఒక 20 లక్షలు 30 లక్షలు పెట్టాము. ఓకే. వాళ్ళ ఆర్ఎస్ఆర్ ఫండ్ అంటే మీరు సార్ చెప్పినట్టు సిఎస్ఆర్ ఫండ్స్ అంటే కమ్యూనిటీ వాళ్ళు డొనేషన్స్ ఇప్పుడు తీసుకు ఒక ఇంటికి 20,000 ఇచ్చే ఉంటారు, ఒక ఇంటికి 10,000 ఇచ్చే ఉంటారు, అట్లా వేసుకొని ఆ ఫండ్
అది కూడా ఉంది సార్.
అట్లయినా మేము దాన్ని సంతోషంగా వేసుకుంటాం, ఇబ్బంది ఏం లేదు.
అది కూడా దాని గురించి మాకు ఎటువంటి ఇప్పుడు ప్రభుత్వం వైపు నుంచి వచ్చిన కాడికి వచ్చిన మిగతా అందరు దేవుని దేవుళ్ళు అందరు లక్షణంగా ఉన్నారు, అందరూ ఒక 10 రూపాయలు ఇచ్చే పొజిషన్లో ఉన్నారు. దాని ముందు ఏంటంటే దానికి చాలా ఇంపార్టెంట్ సార్. అది
మీరు హద్దులు పెట్టుకోండి సార్, మీకు ఇచ్చింది కొలత సర్వే
కొలత సార్
పెట్టుకోండి.
సివిల్ ప్రభుత్వ భూములు సివిల్ కోర్టు జ్యుడిషియల్ లేదు.
ఒకటేనండి సార్, వీళ్ళు ఏదో చెప్తున్నారు కోర్టులో వచ్చిన కాకుండా
ఉంది వాళ్ళు తెచ్చుకుంటారు,
అది చూపించండి.
అదే మనం ఇక్కడ మనం హద్దులు పెడితే సార్ వాళ్ళు వస్తారు తమ దగ్గరికి,
వస్తారు వాళ్ళు వస్తారు.
అంతే
అంతే కదా సార్.
కొలతేసి
అంతే అంతే. మేము శ్మశానాల ప్రాథమిక బాధ్యత సిటిజన్ యొక్క హక్కు అయితే అవి చేసుకోకపోతే ఎట్టా?
అదే ఇక్కడ నుంచి ఆ చివరి మనుషులు ఉంచున్నారు, అవతల రోడ్డు ఉంది, బండ్లు ఉన్నాయి ఆ రోడ్డు ఉంది ఆడ వరకు, ఇక్కడ
ఆ బండ్లు ఉన్నాయి చూడండి సార్, చైర్మన్ గారు చెప్తున్నారు.
బ్రహ్మాండం, బాగా చేసుకోవచ్చు.
ఈ వరకు,
ఏ మోహన్ రెడ్డి
వీళ్ళు ఇస్తే సార్
ఇటు పక్క రోడ్డు ఉంది, ఇటు పక్క.
గారు, Good morning.
Morning sir.
వీళ్ళు ఇస్తే సిఎస్ఆర్ డెవలప్ చేసుకుంటారు మనం ఎలా కొంత మున్సిపల్ ఫండ్స్.
సిఎస్ఆర్ సూపర్
మేము అందరూ అన్ని ప్లస్ పైగా ఇది 4-5 వార్డుల మీద ఆధారపడింది సార్. ఇది అన్ని సామాజిక వర్గాలకి హిందూ శ్మశాన వాటిక అన్ని అది
మీరు మాకు చేయాల్సిన హెల్ప్ ఒక్కటే సార్, మొత్తం నోటిఫై చేసి ఎంత మొత్తం ఒక్కసారి ఒక కొలత వేసి నోటిఫై చేశారనుకోండి తర్వాత.
క్లియర్ అబ్బాయి, ఎవరికి ఎవరికి ఏది చెప్పాము అది క్లియర్.
ఓకే.
మీరు కూడా రేపు ఒకటే చెప్పండి, ఎవరైనా సమాధులు కట్టుకోవద్దు, బూడ్చి పెట్టుకోవడమే.
ఆన్ పేపర్గా ఇస్తాం.
ఏమంటే ఒక నిమిషం ఎంఆర్ఓ గారు పొజిషన్ ఇచ్చి ఇప్పించి
అంతే.
సార్
లక్ష్మి గారు మన కలెక్టర్ గారు చెప్పిన తర్వాత కోర్టు ఉంటే సారే చూసుకుంటారు కదా.
సార్ సార్
మేము వాగు పరంపరలు మేము చూసుకుంటాంలేండి.
ఇన్ని మనం ఇంకా వద్దు, ఒకసారి ఆ సార్తో చెప్పినాం కదా.
అవన్నీ అది కాదు సార్, మామూలుగా చైర్మన్ గారు ఏమంటున్నారంటే ఈ డెవలప్ చేసుకోండి మీరు, ఇది
అది క్లియర్ అండి.
అమ్మడే స్టార్ట్ చేయటమే,
సమాధులు కట్టడము ఈ కాదు కాకుండా మామూలుగా పూడిపో కలుపో పెట్టుకోండి, దానికి మా వంతు మేము సహకరిస్తాము, మీరు కూడా కొంత అని చెప్తున్నారు చైర్మన్ గారు.
మహాప్రస్థానం టైప్లో చేయటుకోవాలి. ఇప్పుడు నర్సాపేట వాటిలో కట్టినట్టు మహాప్రస్థానంలో చేయటం సార్.
అంతే అయ్యా సార్.
అదే ఒకటి పెట్టి ఇప్పుడు ఆ శనిబాబు గారు ఏం మీకు ఏమైనా వచ్చినాయండి హక్కులు?
Like, share, subscribe, and get notification.